Hi, welcome back to our channel JaSi Foods and Home Remedies. ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్లు ఒకటైన శనగపిండితో ఈరోజు ఈజీగా పిల్లలు కూడా ఇష్టంగా తినే biscuits చేసి చూపించబోతున్నాను. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో one by third cup powder sugar తీసుకోండి. దాంట్లోనే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు బటర్ కానీ లేదా గీ కానీ యాడ్ చేసి స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యి క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా బీట్ చేసుకోండి. స్పూన్తో కూడా చాలా ఈజీగా బ్లెండ్ అయిపోయి క్రీమీ కన్సిస్టెన్సీ లాగా ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ ఆటా వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మైదానా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే వన్ బై ఫోర్త్ కప్ శనగపిండి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి మనం హ్యాండ్తో మిక్స్ చేసుకుందాం. ఇది కొంచెం డ్రై కన్సిస్టెన్సీలో ఉంటుంది. కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా one by fourth cup milk కాచి చల్లార్చినవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పాలు ఎక్కువైతే మళ్ళీ పిండి కొంచెం ముద్దగా అయిపోతుంది, అందుకే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా హ్యాండ్తోనే మీరు బాగా కలుపుకోవాలి. స్పూన్ కానీ లేదా ఏదైనా విస్కర్ కానీ అస్సలు అవ్వదు. హ్యాండ్తో చేతితో డైరెక్ట్గా మీరు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ రెఫ్రిజిరేటర్లో పెట్టుకోండి. సేమ్ క్వాంటిటీస్ అవి చూసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని బిస్కెట్ షేప్స్లో మౌల్డ్ చేసుకొని పైన చాకో చిప్స్తో డెకరేట్ చేసుకొని fifteen to twenty minutes medium to low ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఎప్పుడు ఇస్తామని వెయిట్ చేసే పిల్లలకి ఇచ్చేయండి. అలాగే వీడియోని లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.